మకర రాశి వారికి అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఒక వ్యక్తి వల్ల మీ జీవితమే తలకిందులు కాబోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు, మీకు రేపటి రోజున మీ జీవితం ఎలా మలుపు తిరగబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. అలాగే ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ చేయండి. ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ వ్యక్తి విషయాల్లో మీకు మంచి అవగాహన కల్పించబోతున్నాడు, అలాగే ఆ వ్యక్తి మీ జీవితంలో ఏ విధమైనటువంటి మలుపులను తీసుకుని రాబోతున్నాడు, వారు మీ జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయంలో వారి పాత్ర ఏ విధంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందామండి. మీ జీవితంలో జరగబోయేటువంటి ఆ భయంకరమైనటువంటి కొన్ని నిజాల గురించి ఇప్పుడే మీరు తప్పకుండా తెలుసుకోండి. కొన్ని విషయాల్లో జాగ్రత్త పడండి. ఈ రాశివారు ఎప్పుడు కూడా మంచిగా, ఎప్పుడు కూడా అందరితో కలిసిపోయేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఎప్పుడు కోపం వచ్చినా చాలా భయంకరమైనటువంటి వ్యక్తులుగా ఈ రాశివారు అయితే అప్పుడప్పుడు మారిపోతూ ఉంటారనమాట. అంటే వీరికి చాలా విపరీతమైనటువంటి కోపం అయితే వస్తుంది. కానీ ఎప్పుడు కూడా వీరు వీరి కోపంతోనూ గంభీరంగాను కనిపిస్తూ ఉంటారు. అలాగే చాలా బలంగా కూడా ఉంటారనమాట. చాలా అహంభావం, గర్వం వీళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కానీ నిజంగా చెప్పాలంటే చాలా మనస్సు అనేది వెన్నలాంటిదని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీళ్లకు క్లియర్గా కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంటుంది. ఏ ఎలాంటి విషయం గురించి అయినా సరే వీళ్ళు చాలా ఈజీగా గోయింగ్ లాగా అంటే చేసుకుంటూ పోతూ ఉంటారు అనమాట. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారనమాట. ఎందుకు చేయలేము, చేయగలము అని చెప్పి ఒక ధీమా అనేది ఈ రాశి వారికి తప్పకుండా ఉంటుందండి. అలాగే ఏదైనా కానీ సాధించగలము అనేటువంటి పట్టుదల కూడా చాలా వరకు ఉంటుందన్నమాట. అంటే ఈగోయిస్ట్గా ఎప్పుడు కూడా ఉంటారండి. అంటే ఇతరుల నుండి వీరు విమర్శలను అసలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళను విమర్శించే వాళ్ళు అంటే వీళ్ళకి అసలు నచ్చదు. వీళ్ళు ఏది చెప్తే అది జరగాలి అనేటువంటి పద్ధతిలో, అనేటువంటి తీరులో వీళ్ళు ఎప్పుడు కూడా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా కానీ సలహా ఇచ్చినా కూడా నచ్చదండి. తమ కోసం చల్లబడేంత వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. అలాగే ఈ రాశి వ్యక్తులను చూస్తే గుండెల్లో తడబడుతూ ఉంటుందన్నమాట ఎవరికైనా కానీ. ఎందుకంటే ఒక రకంగా వారు చాలా వరకు ఈ రాశి వ్యక్తులు ఎదుటి వాళ్ళు చూసినప్పుడు చాలా గంభీరంగా ఉంటారనమాట. వీరు చూస్తూ ఉంటేనే వారిని పలకరించాలంటే ఎదుటి వ్యక్తులకు కొంచెం గుండెల్లో గుబేలమంటుంది. వీళ్ళతో మాట్లాడాలంటే అమ్మో అనుకునే విధంగా వీళ్ళ ఆహార్యం కానీ వీళ్ళ మాట తీరు కానీ ఉంటుందన్నమాట. సో అందువలన ఈ రాశి వారికి చూసినప్పుడు చాలా భయం వేస్తూ ఉంటుంది. కానీ ఎదుటి వాళ్ళు వీళ్ళతో మాట్లాడాలంటే కొంచెం ఎక్కువగానే భయపడతారనమాట. అయితే రేపటి రోజున వీరి జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి మలుపు అనేది తీసుకుని రాబోతుందండి, అంటే జరగబోతుందనమాట. అదేమిటంటే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. ముఖ్యంగా వీరిలో కోపం ఉండే వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని చెప్పి జ్యోతిష నిపుణులు సైతం చెప్పారండి. ఇక ఈ రాశివారు అందరిపై ఆధిపత్యం చలాయించే మనస్తత్వంతో ఉంటారు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వకమైనటువంటి స్వభావాన్ని అయితే కలిగి ఉంటారండి. అందరితో కూడా సమానమైనటువంటి దృష్టితో ఉంటారు. పైకి వీళ్ళు చూసేటప్పటికి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా వీరి మనసు అనేది ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే తమలో ఉన్నటువంటి ఉగ్రవత ఉగ్రవ అవతారాన్ని బయట పెడతారని చెప్పుకోవచ్చు. ఎవరితో కూడా అనవసరంగా మాట్లాడరు. వచ్చిన కోపం వారిలో అంత త్వరగా కూడా తగ్గదు. ఈ కారణంగానే వీరిలో ఫైట్స్ చేయలేకపోవడం చాలా శ్రేయస్కరం అని చెప్పుకోవాలి రేపటి రోజున. వాస్తవానికి రాశివారు చాలా ప్రశాంతంగా ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసుని వాళ్ళు నొప్పిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతూ ఉంటారనమాట. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఏంటంటే అండి, రేపటి రోజున మీరు ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటాయన్నమాట. చాలా సురక్షితంగా చక్కగా ప్రయాణాలు అయితే మీరు బాగుంటాయని చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే కనుక మీ కోపాన్ని, ఆందోళనలను, అలాగే మానసిక ఒత్తిళ్లను కూడా రేపటి రోజున దూరం చేసుకోవడానికి మీరు వ్యాయామం చేసుకోండి. అలాగే ఆధ్యాత్మిక పరంగా ఏదైనా కానీ యోగా చేయడం కానీ, ధ్యానం చేయడం కానీ, భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకోవడం కానీ మీలో ఉన్నటువంటి ఒత్తిడి అంతా కూడా దూరం అవుతుందన్నమాట. అలాగే పని ఒత్తిడి మీలో ఏర్పడినప్పటికీ ఆ అలసట, నీరసం అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. దీనికి మీరు కుటుంబ సభ్యులతో చక్కగా కాలక్షేపం చేస్తూ కాసేపు మాట్లాడడం, చిన్నపిల్లలు ఉంటే వారితో కాసేపు టైం స్పెండ్ చేయడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే మీ మనసు అనేది కొంచెం రిలీఫ్ అవుతుందన్నమాట. అలాగే కొంతమంది శత్రువులు మిమ్మల్ని పని కట్టుకొని మరీ మిమ్మల్ని ఏదో ఒక ఉద్దేశించి మిమ్మల్ని అనడం కానీ, లేదంటే మిమ్మల్ని కించపరిచే విధంగా సమాజంలో మిమ్మల్ని దెబ్బతీసే విధంగా ఏదో ఒకటి మాట్లాడి మిమ్మల్ని రెచ్చగొట్టాలని చూస్తూ ఉంటారండి. కాబట్టి అలాంటి వారికి అసలు లొంగకండి. వారు చెప్పేటువంటి ప్రతి విషయాన్ని కూడా బుర్రకెక్కించుకోకండి. వారు ఎత్తుకు పై ఎత్తు వేస్తే అన్నట్లుగా మీరు పై చేయి ఉండే విధంగా తప్పకుండా ఉండండి. అంటే వారు మిమ్మల్ని దెబ్బతీయాలని అనుకునే లోపు వాళ్ళను మనం దెబ్బతీసే విధంగా మన ఆలోచనలు కానీ మన పనితీరు కానీ ఉండాలి. సమాజంలో కూడా ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం జాగ్రత్తగా ఉంటున్నప్పటికీ కూడా మన చుట్టూ ఉన్న వారిలో కొంతమంది మనల్ని ముందుకు తెలియకుండానే మనల్ని మట్టి కప్పేస్తూ ఉంటారనమాట. అంటే మనకు మంచిగా మాట్లాడుతూనే మనతో స్నేహపూర్వకంగా ఉంటూ ఉంటూనే వాళ్ళు ఇలా చెప్తూ ఉన్నారు, వీళ్ళు ఇలా చెప్తున్నారు అని చెప్పి మిమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ తిప్పి తిప్పి వాళ్ళే మీ ముందు పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టే విధంగా మారుతున్నారని. కాబట్టి అలాంటి వ్యక్తులు ఎప్పుడు కూడా మీ చుట్టూ కాపు కాసుకొని ఉన్నారని తెలుసుకోండి. ఆ వ్యక్తుల వల్ల మీరు కొంచెం మీ జీవితంలో అనుకోనటువంటి ఊహించినటువంటి విధంగా మీ జీవితం మలుపు తిరగబోతుందని తెలుసుకోండి. కాబట్టి అలాంటి వ్యక్తుల వల్ల మీరు కొంచెం భారీగా నష్టపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి వారిని మీరు ఎంత వీలుంటే అంత దూరం పెట్టేసేయండి. ఇక శుభవార్తల ఫలితంగా రేపటి రోజున మంచిగా అంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి ఫలితాలు అయితే వచ్చినప్పటికీ కూడా ఆ యొక్క ఫలితాలను చూసి ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ అలాగే కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ అనేది చేయబోతూ ఉన్నారండి. అంటే సంతోషపడతారనమాట. బిడ్డల యొక్క భవిష్యత్తు ఇంత చక్కగా ఉందని చెప్పి వారి జీవితానికి సంబంధించినటువంటి వారు రాసినటువంటి ఆ పరీక్షలకు వచ్చినటువంటి ఫలితాలను చూసి చాలా మురిసిపోతారనమాట. చాలా చక్కగా స్వీట్లు కూడా పంచుకుంటారు. అలాగే పిల్లలపైన ఎక్కువగా ప్రేమను అలాగే మమకారాన్ని చూపెడతారండి. ఇంకా చూసుకున్నట్లయితే వృత్తి వ్యాపార పరంగా ఉద్యోగపరంగా అవకాశాలు కూడా రేపటి రోజున మంచిగా అనుకూలంగా ఉంటాయన్నమాట. అలాగే ఇంకా చెప్పాల్సి వస్తే రేపటి రోజున వీరికి కుటుంబంతో కాలక్షేపంగా గడపడం, అలాగే మిమ్మల్ని మీరు దృఢపరచుకోవడానికి యోగా లాంటివి చేసుకుంటూ ఉండడం వలన మీ పనితీరు వల్ల వచ్చినటువంటి ఒత్తిడంతా కూడా పూర్తిగా నయమో నయమైపోతుందండి. మీ మనసు కూడా చాలా వరకు రిలీఫ్ అయిపోతుందన్నమాట. అప్పుడు మీ ఆలోచనలన్నీ కూడా చాలా స్థిమితంగా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే రేపటి రోజున చిన్నపాటి అనారోగ్య సమస్యలకు మీరు గురి కాకుండా ఉండాలి అంటే కనుక మీరు ఎక్కువగా ఒత్తిడికి లోనవ్వకుండా, మిమ్మల్ని మీరు టెన్షన్కి గురి చేసుకోకుండా చాలా సింపుల్గా మంచిగా ఆలోచనలు చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. అలాగే మీరు ఏదైనా ఒక విషయంలో కంట్రోల్ చేసుకోలేనటువంటి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేనటువంటి సందర్భం రేపటి రోజున ఏర్పడబోతుంది. కాబట్టి అలాగా మీరు కంట్రోల్ చేసుకోలేనంత కోపాన్ని మీ మనసుకు ఎక్కించుకోకండి. అలా చేసినట్లయితే మీరు పూర్తిగా కంట్రోల్ తప్పిపోతారు. అందుకే మీతో చాలా జాగ్రత్తగా ఎదుటి వారికి ఉండడం మంచిదని తెలిసి మిమ్మల్ని కావాలని రెచ్చగొట్టి సమాజంలో మీకు ఏదో ఒక విధంగా చెడ్డ పేరు అయితే తీసుకొని రావాలని చెప్పి చాలా రకాలుగా కొంతమంది ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారండి. అయితే అలాంటి వారి పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండడం మీకు అన్ని విధాలుగా కూడా మంచిదని చెప్పాల్సిందే, చెప్పాలి కూడా. కాబట్టి చెప్తున్నాం కాబట్టి అన్ని రకాలుగా వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకైతే అన్నీ కొన్ని అంటే అన్నీ మీకు బాగా చక్కగా ప్రతికూలతలు అయితే ఎక్కడా కనిపించడం లేదండి. మిమ్మల్ని మోసం చేసే వారి దగ్గర మాత్రమే మీరు మీకు ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. మిగతాదంతా కూడా ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలా ప్రశాంతంగా రోజు గడపబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక తెలుసుకున్నారు కదండి, రేపటి రోజున ఈ యొక్క మకర రాశి వారికి తప్పకుండా మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, అలాగే మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలంగా మారడానికి మీరు శివారాధన చేసుకోండి, నవగ్రహారాధన చేసుకోండి. మీ మనసంతా కూడా తేలికగా ఉంటుంది. రేపు సోమవారం కాబట్టి శివుడి అనుగ్రహం పొందడానికి తప్పకుండా మీరు ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని తప్పకుండా జపించుకుంటూ ఉండండి నూట ఎనిమిది సార్లు. మీకు అంతా కూడా మంచిగా ఉంటుందన్నమాట. మీరు చేసేటువంటి పని పట్ల కూడా మీకు మంచిగా దృష్టి అనేది పెరుగుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు అందరితో కలిసి చక్కగా రేపటి రోజున దేవాలయాలను సందర్శించండి. చక్కగా పిల్లలతో కలిసి ఎవరైతే మొక్కుబలు తీర్చుకోవాలని అనుకుంటున్నారో, పరీక్షల రిజల్ట్ వచ్చిన తర్వాత వెళ్ళాలని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారు కూడా రేపటి రోజున చక్కగా ప్రయాణాలు చేసి మీ మనసులో ఉన్నటువంటి ఆ బాధనంతా ఆనందాన్ని భగవంతుడి దగ్గర పంచుకుంటారు. మరి రేపటి రోజున దీపావళి కాబట్టి చక్కగా కుటుంబం అంతా ఇంటిల్లిపాది చక్కగా ఆనందంగా దీపావళి పండుగను ఆనందంగా జరుపుకోండి. అలాగే రేపటి రోజున తప్పకుండా మీరు నేను చెప్పిన విధంగా అంటే రాత్రి ఎనిమిది లోపు దీపాలు వెలిగించే సమయంలో తప్పకుండా ఓం నమఃశివాయ ఓం నమఃశివాయ అని మనం ఈ పంచాక్షరి మంత్రాన్ని జపించుకుంటూ ఉన్నట్లయితే ఉన్న వెలిగించినట్లయితే కనుక దీపాలను మీకున్నటువంటి చీకటిలో అంటే బాధలు పడినటువంటి రోజులన్నీ తొలగిపోయి చక్కగా ఆనందంగా మీ జీవితాన్ని సంతోషంగా గడుపుతారండి. ఇది ఎప్పటికైనా కానీ గుర్తుపెట్టుకోండి. మనం శివుడిని ఆరాధించడం వల్ల అలాగే రేపటి రోజున అమావాస్య అలాగే సోమవారం రోజు వచ్చింది, దీపావళి కూడా కలిసి వచ్చింది కాబట్టి మీరు శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి కార్తీక మాసంలో మనం అడుగు పెట్టబోతున్నాం కాబట్టి శివారాధన తప్పనిసరిగా చేసుకోవడం చాలా మంచిది. చూశారు కదండి మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.